శరత్చంద్ర కృష్ణప్రసాద్ని షూట్ చేయడంతో కృష్ణప్రసాద్ లోయలో పడిపోతాడు. దాంతో కృష్ణప్రసాద్ చనిపోయాడని చెప్పి అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఒరే కేపీ, నన్నే చంపాలని చూస్తావా? ఇప్పుడు చూడు ఎలా కుక్క చావు చచ్చావో. ఇక నాకు ఏ అడ్డు లేదు. నా గురించి నిజాన్ని ఎవరూ కూడా బయట పెట్టలేరు. రేపో మాపో ఆ భూమిని కూడా ఈ భూమి మీద లేకుండా చేస్తాను. అప్పుడు నా ఆస్తికి కూడా అడ్డొచ్చేవారు ఎవరు ఉండరు అని చెప్పి అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరోవైపు తన చెల్లెలి కుంకుమను తన చేత్తోనే తుడిచేశానని చెప్పి శరత్చంద్ర చాలా బాధపడుతూ ఉంటాడు. బావా, నువ్వు చేసింది తప్పు కాదు బావా. ఆ కృష్ణప్రసాద్ నువ్వు కనుక చంపేసి ఉండకపోతే నన్ను చంపేసేవాడు, ఆ తర్వాత నిన్ను కూడా చంపేసేవాడు, మన కుటుంబం మొత్తాన్ని కూడా నాశనం చేసేవాడు బావా. అటువంటి వాడిని చంపడం తప్పు కాదు, మనం ఇంటికి వెళ్దాం పద బావా అంటూ అపూర్వ శరత్చంద్రాన్ని తీసుకొని ఇంటికి వస్తుంది. మరోవైపు కృష్ణప్రసాద్ కొన ఊపిరితో ఉంటాడు. అటువైపుగా వెళ్తున్న ఇద్దరు భార్యాభర్తలు కృష్ణప్రసాద్ని కాపాడి తమ ఆటోలో తీసుకుని వెళ్ళిపోతారు. అలా కృష్ణప్రసాద్కి వాళ్ళే ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటారు. కృష్ణప్రసాద్ ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏంటో అని చెప్పి మీరా చెర్రీ కంగారు పడిపోతూ ఉంటారు. రే చెర్రీ, ఒకసారి మీ నాన్నకు ఫోన్ చేయరా. ఆయన బెయిల్ పైన రిలీజ్ అయిన తర్వాత ఇప్పటి వరకు మన ఇంటికి రాలేదు, గగన్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళలేదని చెప్పావు కదా, మరి ఎక్కడికి వెళ్ళినట్టు? నాకు కంగారుగా ఉంది అని మీరా అంటూ ఉంటుంది. అమ్మ, నాన్న ఫోన్ కలవడం లేదమ్మా, వచ్చేస్తారులే అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో పోలీసులు అంబులెన్స్తో సహా శరత్చంద్ర ఇంటి ముందు ఆగుతారు. దాంతో అందరూ కూడా కంగారుగా ఇంట్లో నుండి బయటకు వస్తారు. ఆ డెడ్ బాడీని కిందకు దించండి అని పోలీసులు అంటూ ఉంటే అంబులెన్స్లో నుండి డెడ్ బాడీని కిందకు దించుతారు. ఇక దాంతో ఎవరికి ఏం జరిగిందా అని చెప్పి అందరూ టెన్షన్ పడిపోతూ ఇన్స్పెక్టర్ గారు డెడ్ బాడీ ఏంటి అని మీరా కంగారుగా అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ గారు మీకేమవుతారు అని అంటూ ఉంటే ఆయన మా వారు, ఏం జరిగింది ఇన్స్పెక్టర్ గారు అని మీరా కంగారు పడిపోతూ ఉంటుంది. ఆయన సూసైడ్ చేసుకున్నారు, డెడ్ బాడీ లోయలో దొరికింది, ఫేస్ అంతా కూడా గుర్తుపట్టని విధంగా అయిపోయింది, అందుకే ఇలా తీసుకొచ్చామని చెప్పి ఇన్స్పెక్టర్ అనగానే మీరా కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. లేదు లేదు, మీరు అబద్ధం చెప్తున్నారు అని మీరా అంటూ ఉంటే, లేదు మేడం, మేము చెప్పేది నిజం, ఆ లోయలో ఈ పర్సు, ఈ ఫోన్ ఇవన్నీ దొరికాయి, ఈ వాచ్ కూడా దొరికింది అని పోలీసులు అంటూ ఉంటారు. దాంతో మీరా ఇవన్నీ కూడా మా ఆయన వస్తువులే అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ బాడీ కృష్ణప్రసాద్దే అని చెప్పి అందరూ కూడా నమ్ముతారు. అందరూ కుప్పకూలి ఏడుస్తూ ఉంటారు.
వెంటనే కృష్ణప్రసాద్ తల్లి శారదకు ఫోన్ చేస్తుంది. అమ్మ శారద, నా కొడుకు మనల్ని అందరినీ విడిచి వెళ్ళిపోయాడమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ తల్లి చెప్పగానే అప్పుడు శారద కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. భూమి, గగన్ కూడా ఈ విషయం తెలుసుకుని ఎంతగానో బాధపడుతూ ఉంటారు. ఆ తర్వాత శారద, రే గగన్, పెద్ద కొడుగ్గా ఆయనకు తలకొరివి పెట్టాల్సిన బాధ్యత నీదెరా, వెళ్దాం పదరా అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ దయచేసి నన్ను క్షమించమ్మా, అతని వల్ల చిన్నప్పుడు మనం ఎన్ని బాధలు అనుభవించామో అవన్నీ కూడా నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోలేనమ్మా. కావాలంటే నువ్వు వెళ్ళు, నేను రాలేను, ఆ హంతకుడికి నేను తలకొరివి పెట్టలేను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద ఒక్కసారిగా గగన్ చెంప పగలగొడుతుంది. రే గగన్, ఆయన ఇప్పుడు చనిపోయారు, పైగా నీ తండ్రి బతికున్నప్పుడు ఎలాగో నువ్వు ఆయన్ని తండ్రిగా ఒప్పుకోలేదు, కనీసం ఇప్పుడైనా ఆయన్ని గౌరవించరా, ఆయన ఎటువంటి హత్య చేయలేదు అని చెప్పి శారద నువ్వు రాకపోతే రాకు, అంతేకాని ఆయన గురించి ఇలా మాట్లాడకంటూ అమ్మ భూమి మనం వెళ్దాం పదమ్మా అంటూ శారద భూమిని తీసుకొని శరత్చంద్ర ఇంటికి వస్తుంది. భూమి శారద ఇద్దరూ కూడా ఎంతగానో ఏడుస్తూ ఉంటారు. ఇక అలా చెర్రీ ద్వారా కృష్ణప్రసాద్ బాడీ అనుకుంటున్న వ్యక్తికి అంత్యక్రియలు జరిపిస్తారు. అలా కృష్ణప్రసాద్ చనిపోయాడని చెప్పి ఫోటో పెట్టుకొని ఇంట్లో అందరూ కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటారు. ఇంటికి వచ్చిన తర్వాత శారద కూడా గతంలో కృష్ణప్రసాద్ తనతో ప్రేమగా ఉన్న విషయాలన్నిటినీ కూడా గుర్తు చేసుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక దాంతో శారద భోజనం కూడా చేయకపోవడంతో గగన్ శారదతో, అమ్మ నువ్వు నిన్నటి నుండి ఏమీ తినలేదు, తినమ్మా అని చెప్పి తినిపిస్తూ ఉంటే నాకొద్దు అంటూ గగన్ని నెట్టిపడేస్తుంది. ఆయన చివరి కోరిక కూడా నువ్వు తీర్చలేకపోయావు కదరా, అసలు ఆయన ఏం తప్పు చేశారని నువ్వు ఆయన్ని అంతలా నిందిస్తున్నావు? ఆయన హత్య చేశారని నువ్వు అనుకుంటున్నావు, కానీ నిజానికి ఆ హత్య చేసింది ఎవరో కాదు, ఆ అపూర్వ. ఆస్తి కోసం అన్యాయంగా శోభచంద్ర గారిని చంపేసి మీ నాన్నను మనకి దూరం చేసింది. ఫ్యాక్టరీకి ఆయన చేత నిప్పు పెట్టించి శోభచంద్ర గారిని ఆయనే చంపేశారన్నట్టుగా క్రియేట్ చేసి ఆ విషయం బయటకు వస్తే పోలీసులతో అరెస్ట్ చేయిస్తానని బెదిరించి మీరాతో బలవంతంగా పెళ్లి చేసింది. ఆయన మనకి దూరం అవ్వడానికి కారణం కూడా ఆ అపూర్వేరా అని చెప్పి శారద అంటూ ఉంటే, అమ్మ అదంతా కూడా కట్టు కదమ్మా, ఆస్తి కోసమే ఆయన మనల్ని విడిచి వెళ్ళిపోయారు అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో లేని మనిషి గురించి ఇప్పుడు కూడా అలా తప్పుగా మాట్లాడకురా అని చెప్పి ఆ అపూర్వ శోభచంద్రను హత్య చేయడం నేను చూశాను, వీడియోలో ఉంది అని చెప్పి శారద గగన్కి నిజం చెప్పేస్తుంది. అత్తయ్య అని భూమి ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటే, అమ్మ భూమి, ఇప్పుడు కూడా వీడికి నిజం చెప్పకపోతే చనిపోయిన నా భర్తను ఇంకా దోషిగానే వీడు ఊహించుకుంటాడు. జరిగిన నిజమేంటో ఇప్పటికైనా వీడికి తెలియాలి. నా భర్త తప్పు చేయలేదని వీడికి తెలియాలంటూ శారద వీడియో గురించి మొత్తం కూడా గగన్కి చెప్పేస్తుంది. నీ కబోర్డ్లో నాకు ఒక పాత కెమెరా దొరికింది. ఆ కెమెరాలోనే అపూర్వ శోభచంద్ర గారిని చంపిన వీడియోని నేను చూశాను. ఆ వీడియో గురించి అపూర్వకు తెలిసిపోయింది. ఆ రత్నం ద్వారా నన్ను చంపాలని చూసింది. ఒక షూటర్ని పంపించి నన్ను షూట్ చేయించింది అని చెప్పి శారద జరిగింది మొత్తం కూడా గగన్కి చెప్పడంతో ఇకప్పుడు గగన్ శారద చెప్పిన మాటలు విని కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఆ అపూర్వ నిన్ను చంపించాలని చూసిందా, ఇప్పుడే వెళ్ళి దాన్ని చంపేస్తాను అని గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, రే గగన్, నువ్వు ఇప్పుడు ఎంత ఆవేశపడినా కూడా ఆ కెమెరా మన దగ్గర లేకుండా మనం ఏమి చేయలేము. మనం చెప్పినా కూడా ఎవరు మన మాటలు నమ్మరు. ఇప్పుడు ఆ అపూర్వ హంతకురాలని నిరూపించాలంటే మనం ఆ సాక్ష్యాన్ని సంపాదించాలి అని శారద అంటూ ఉంటుంది. అవును బావా, ఆ కెమెరాని నేను రిపేర్కి ఇచ్చాను, కానీ ఆ షాప్ అతను 4-5 రోజుల నుండి షాప్ తీయడం లేదు. ఒక్కసారి అతను షాప్ ఓపెన్ చేస్తే ఆ కెమెరా మన చేతికి చిక్కితే ఆ అపూర్వ బండారం అంతా కూడా బయటపడుతుంది, తనకి శిక్ష పడుతుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇప్పటికైనా నిజం తెలిసిందారా, నా భర్త ఏ తప్పు చేయలేదు, కనీసం చనిపోయిన తర్వాతైనా ఆయనను ద్వేషించడం మానుకో అని చెప్పి శారద గగన్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ కృష్ణప్రసాద్ని తను ద్వేషించినందుకు చాలా బాధపడిపోతూ ఉంటాడు. కొద్ది రోజుల పాటు కృష్ణప్రసాద్ కోమాలో ఉంటాడు. కోమాలో నుండి కృష్ణప్రసాద్ బయటకు వచ్చిన తర్వాత అక్కడున్న డాక్టర్ కృష్ణప్రసాద్ని ఇప్పుడు మీకు ఎలా ఉందని అడుగుతూ ఉంటారు. బాగానే ఉంది డాక్టర్, అసలు ఇక్కడికి నన్ను ఎవరు తీసుకొచ్చారు, ఎవరు నన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేశారని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అప్పుడు డాక్టర్, కొన ఊపిరితో ఉన్న మిమ్మల్ని ఇద్దరు భార్యాభర్తలు ఇక్కడికి తీసుకువచ్చి అడ్మిట్ చేశారు. వారం రోజులు మీరు కోమాలోనే ఉన్నారు, ఇప్పుడే కోమాలో నుండి బయటకు వచ్చారు అని డాక్టర్ అంటూ ఉంటారు. నేను అర్జెంటుగా వెళ్ళాలి డాక్టర్ అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మీరు ఇప్పుడే కోమాలో నుండి బయటకు వచ్చారు కదా, అలా బయట తిరగడం మంచిది కాదు, మీ తలకు బలమైన గాయమైంది, కొద్ది రోజుల పాటు మీరు మెడిసిన్స్ వాడాలి, లేకపోతే చాలా ప్రమాదకరం అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే, లేదు డాక్టర్, నేను అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి కృష్ణప్రసాద్, ఇప్పుడు నేను ఎక్కడున్నానో ఏంటో ఏమీ తెలియడం లేదే, నా దగ్గర డబ్బులు కూడా లేవో, భూమికి ఫోన్ చేయాలి, జరిగింది మొత్తం చెప్పాలి అని కృష్ణప్రసాద్ దారిన వెళ్తున్న ఒక వ్యక్తి ఫోన్ తీసుకొని భూమికి ఫోన్ చేస్తాడు. అమ్మ భూమి, నేనమ్మా మామయ్యని అని కృష్ణప్రసాద్ అనగానే, మామయ్య మీరా, మీరు బతికే ఉన్నారా మామయ్య అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే, అవునమ్మా, దేవుడి దయ వల్ల నేను బతికే ఉన్నాను. శరత్ చంద్ర నన్ను షూట్ చేసినప్పటికీ, లోయలో పడిపోయినప్పటికీ ఆ దేవుడు ఇంకా నన్ను ప్రాణాలతోనే ఉంచాడు. ఆ అపూర్వ అంతు చూడటానికి నేను ఇంకా ప్రాణాలతో ఉన్నాను అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో నాన్న మిమ్మల్ని షూట్ చేయడం ఏంటి మామయ్య, మీరు సూసైడ్ చేసుకున్నారని పోలీసులు చెప్పారు అని భూమి అంటూ ఉంటుంది. లేదమ్మా, నేను సూసైడ్ చేసుకోవడం కాదు, ఆ అపూర్వను చంపేద్దామని తనని ఒక చోటికి రమ్మన్నాను. వెనకాలే మీ నాన్న కూడా వచ్చాడు. ఆ అపూర్వని చంపేస్తానని బెదిరించడంతో మీ నాన్న నన్ను షూట్ చేశాడు. దాంతో నేను లోయలో పడిపోయాను అని కృష్ణప్రసాద్ అనడంతో, మామయ్య మీరు చనిపోయారనుకొని ఎవరిదో డెడ్ బాడీ తీసుకువస్తే అంతా కూడా మీరు చనిపోయారని అనుకుంటున్నారు. పోలీసులు కూడా మీ మీద ఉన్న కేసుని క్లోజ్ చేసేశారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నేను ఇప్పుడే అక్కడికి వస్తున్నానమ్మా, నేను బతికున్నాననే విషయం అందరికీ తెలియజేస్తాను అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. వద్దు మామయ్య, మీరు అలాగే చనిపోయినట్టుగానే ఉండండి. కొద్ది రోజుల పాటు ఎవరికి కూడా మీరు బతికున్న విషయం తెలియకూడదు. ఆ అపూర్వ బండారాన్ని తన నోటితోనే చెప్పించాలి అని చెప్పి భూమి కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటుంది. ఆ తర్వాత భూమి, మామయ్య నేను చెప్పే వరకు మీరు అక్కడే ఉండండి, నేను కొద్దిసేపట్లో బయలుదేరి అక్కడికి వస్తాను అని చెప్పి భూమి కృష్ణప్రసాద్కి చెప్పడంతో అలాగే అమ్మ అంటూ కృష్ణప్రసాద్ తనున్న చోటు గురించి భూమికి చెప్తాడు. తర్వాత భూమి గగన్ దగ్గరికి వస్తుంది. బావా, నీతో ఒక విషయం మాట్లాడాలి అంటూ గగన్ని తీసుకొని కృష్ణప్రసాద్ దగ్గరికి వస్తుంది. ఇక అప్పుడు గగన్ బతికే ఉన్న కృష్ణప్రసాద్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. నువ్వు బతికే ఉండి చనిపోయినట్టుగా నాటకం ఆడుతున్నావా అంటే ఇంకా నువ్వు నాటకాలు ఆడడం మానుకోలేదా అని చెప్పి మండిపడుతూ ఉంటాడు. బావా ఒక్కసారి నేను చెప్పేది విను బావా, మామయ్య ఈ రోజు వరకు కూడా కోమాలోనే ఉన్నారు. కాసేపటి క్రితమే కోమాలో నుండి బయటకు వచ్చారు. ఆయనను నాన్న షూట్ చేయడం నిజం, ఆయన లోయలోకి పడిపోవడం నిజం. కానీ పోలీసులు మామయ్య అనుకొని మామయ్య వస్తువులు దొరకడంతో ఎవరిదో డెడ్ బాడీని ఇంటికి తీసుకొచ్చారు. దాంతోనే అంతా మామయ్య చనిపోయారని అనుకుంటున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ కోపంగా నిలబడి సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక దాంతో గగన్ చేతులు పట్టుకుని కృష్ణప్రసాద్, రే గగన్, కనీసం నువ్వైనా నన్ను నమ్మురా, ఇప్పటికైనా నమ్ము, నేను ఏ తప్పు చేయలేదు, దీని అంతటికీ కారణం ఆ అపూర్వరా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, బావా ప్లీజ్ బావా, ఈ ఒక్కసారి మావయ్యని నమ్ము, నువ్వు మాకు హెల్ప్ చేస్తే ఆ అపూర్వ నోటితోనే జరిగింది మొత్తం కూడా బయట పెట్టించవచ్చు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ సరే దానికోసం నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని చెప్పి కృష్ణప్రసాద్కి గగన్కి తన ప్లాన్ గురించి చెబుతూ ఉంటాడు. కృష్ణప్రసాద్ని దయ్యంలాగా యాక్ట్ చేయమని, అలా అపూర్వని ప్రతిరోజు కూడా రాత్రిపూట భయపెట్టిస్తే పిచ్చిదైపోయి తన నోటితోనే నిజాలన్నీ కూడా బయట పెడుతుందని గగన్ తన ప్లాన్ గురించి చెబుతూ ఉంటాడు. సూపర్ ప్లాన్ బావా అని చెప్పి భూమి గగన్ని పొగుడుతూ ఉంటుంది. నిజంగానే ఇది సూపర్ ప్లాన్ రా, అలా యాక్టింగ్ చేస్తే ఖచ్చితంగా అపూర్వ తన నోటితో నిజాలన్నీ కూడా కక్కేస్తుంది అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అలా చెర్రీకి కూడా కృష్ణప్రసాద్ బతికే ఉన్న విషయం తెలియడంతో చెర్రీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అమ్మ అసలే అమాయకురాలు, నోరు జారి మీరు బతికే ఉన్న విషయం చెప్పినా చెప్పొచ్చు, ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మకు కూడా కొద్ది రోజుల పాటు ఈ విషయం తెలియకూడదని చెప్పి చెర్రీ అనుకుంటాడు. ఇక ఆ తర్వాత గగన్, భూమి, చెర్రీ వీళ్ళు ముగ్గురు కలిసి కృష్ణప్రసాద్ని దయ్యంలాగా రెడీ చేస్తారు. ఇక రాత్రిపూట అపూర్వ ఒక్కతే గదిలో ఒంటరిగా ఉండగా కృష్ణప్రసాద్ దయ్యంలాగా వచ్చి అపూర్వ ముందు నిలబడతాడు. అపూర్వ, అన్యాయంగా నన్ను చంపేశావు కదా, నా చెల్లెలు శోభచంద్రను కూడా చంపేశావు, ఇంతమందిని చంపి నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావు? నేను నీ మీద పగ తీర్చుకోవడానికి ఆత్మగా వచ్చాను, నిన్ను బతకనివ్వను అంటూ అలా కృష్ణప్రసాద్ అపూర్వ గొంతు పట్టుకోబోతూ ఉంటే అప్పుడు అపూర్వ నిజంగానే కృష్ణప్రసాద్ దయ్యమై వచ్చాడని చెప్పి భయంతో కేకలు వేస్తూ ఉంటుంది. ఇక అలా గగన్, భూమి ఇద్దరూ కలిసి కృష్ణప్రసాద్ని దయ్యంలాగా చూపిస్తూ ఉంటే అప్పుడు అపూర్వ వణికిపోతూ ఉంటే చెర్రీ ఇంట్లోనే ఉండి వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటాడు. చెర్రీ అపూర్వని మరింత భయపెట్టడం కోసమని చెప్పి ట్యాప్లో నుండి బ్లడ్ వచ్చినట్టుగా, రెడ్ కలర్ వాటర్ వచ్చినట్టుగా అదంతా కూడా ప్లాన్ చేయడంతో అపూర్వ మరింత వణికిపోతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, బావా ఆ కృష్ణప్రసాద్ దయ్యమై వచ్చాడు, నన్ను చంపబోయాడు బావా, నా రూమ్లో వాటర్ కూడా బ్లడ్ లాగా వస్తుంది, నాకు చాలా భయంగా ఉంది బావా అని అపూర్వ అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, అపూర్వ, కృష్ణప్రసాద్ డెడ్ బాడీని దగ్గరుండి చూసావు కదా, అందుకే నీకు అలా అనిపిస్తుందేమో, అయినా కృష్ణప్రసాద్ ఎందుకు దయ్యమై వచ్చి నిన్ను చంపాలనుకుంటాడో, నీ తప్పు ఏం లేదు కదా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో ఏమో బావా నాకు మాత్రం చాలా భయంగా ఉంది అని అపూర్వ అంటూ ఉంటే అప్పుడు చెర్రీ, మావయ్య అత్తయ్య భయపడుతుంది కదా, రేపే ఒక మాంత్రికుడిని పిలిపిస్తాను, అత్తయ్యకి భయం పోయేలాగా చేస్తాను అంటూ ప్లాన్ ప్రకారం మాంత్రికుడిని తీసుకువచ్చి అపూర్వని వేప మండలతో కొట్టిస్తూ ఉంటాడు. ఇక ఆ విధంగా గగన్, భూమి, చెర్రి ముగ్గురు కలిసి అపూర్వను చిత్రహింసలకు గురి చేస్తూ తన నోటితోనే నిజం చెప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.